Welcome back to our channel అండి. బెల్లం పౌడర్తో మనం సేమియా పాయసం అనేది టేస్టీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం, వచ్చేసేయండి. నా స్టైల్లో అయితే నేను ఇలాగ ప్రిపేర్ చేసుకుంటానండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు అనేవి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. ఒక గంట ముందు సగ్గుబియ్యం 2 టేబుల్ స్పూన్లు ఇలా నానబెట్టి పెట్టుకుంటానండి. ఒక కప్పు సేమియా తీసుకుంటానండి. దానికి ఒక కప్పు బెల్లం పౌడర్ అయితే సరిపోతుందండి. అలాగే 4 కప్స్ ఆఫ్ మిల్క్ తీసుకుంటానండి. అలాగే 4 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి, ఇంట్లో ఉండే డ్రై ఫ్రూట్స్ అండి, బాదం, కిస్మిస్, పిస్తా తీసుకున్నాము. అలాగే నాలుగు యాలకులు అనేవి తీసుకున్నామండి. తర్వాత స్టవ్ మీద ఇలాగ ప్యాన్ పెట్టుకొని దాన్ని స్టవ్ వెలిగించుకొని ప్యాన్లో వాటర్ డ్రాప్స్ ఏమన్నా ఉంటే 2 సెకండ్స్ ఉంచిన తర్వాత ఆ వాటర్ మొత్తం ఇంకిన తర్వాత 4 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అనేది ఇలా వేసుకుందామండి. నెయ్యి వేసుకున్న తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, బాదం, జీడిపప్పు, కిస్మిస్, పిస్తా ఉన్నాయి కదండి, అవి వేసుకుందామండి. అవి వేసుకొని దీన్ని బాగా కలిపి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసి పెట్టుకుందామండి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసి పెట్టుకుందామండి. దీన్ని పక్కకి ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఒక కప్ ఆఫ్ సేమియాని ఈ నెయ్యిలోనే వేసుకొని బాగా ఫ్రై చేసి పెట్టుకుందామండి. ఎందుకు ఈ బెల్లం పౌడర్తోనే సేమియా పాయసం ట్రై చేస్తున్నానంటే అండి, ఈ మధ్య చాలామంది షుగర్ మానేసి ఇలాగ బెల్లం పౌడర్ అనేది టీలోను కాఫీలోను వాడుతున్నారు కదండి. అందుకే ఈ బెల్లం పౌడర్తో బెల్లం తీసుకొచ్చి దాన్ని దంచి కూరి అవి చేసుకోవడం అంటే కొద్దిగా టైం మరి పట్టుద్ది కదండి. అదే ఇలా బెల్లం పౌడర్ ఉంటే త్వరగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. అండ్ హెల్తీకి కూడా చిన్నపిల్లలకి బెల్లం పౌడర్ అనేది ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే బాగుంటుంది కదా అని ఇలాగ ట్రై చేశానండి. చాలా టేస్టీగా ఉంది, మీరు ట్రై చేయండి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు సేమియాని ఫ్రై చేసి ఒక బౌల్లో తీసి పెట్టుకుందామండి. తర్వాత అదే ప్యాన్లో బెల్లం పౌడర్ అనేది ఒక కప్పు వేసేసి చిన్న టీ గ్లాస్లో పావు వంతు వాటర్ వేసి దాన్ని కరిగించుకుందామండి. కరిగించి దాన్ని ఫస్ట్ కరిగించిన తర్వాత బాగా కరిగించాలండి. ఈ విధంగా కరిగించి దాన్ని పక్కకు తీసి పెట్టుకుందామండి. తర్వాత మీరు ఏ బౌల్లో అయితే సేమియా చేద్దాం అనుకుంటున్నారో ఆ బౌల్ స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమే పెట్టి 4 కప్స్ ఆఫ్ మిల్క్ యాడ్ చేసుకుందామండి. 4 కప్స్ ఆఫ్ మిల్క్ అనేది ఈ విధంగా యాడ్ చేసుకునే ముందు ఒక కప్పు ఇలా ఒలిగిపోయిందండి. కప్స్ గాజు కదా అందుకని అనమాట. ఇలాగ 4 కప్స్ ఆఫ్ మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ పాలు పక్కన ఉంచేసి ఈ యాలకుల్ని ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ షుగర్ వేసి దాన్ని మనం మిక్సీ పట్టి పక్కన ఉంచుకుందామండి. పాలు మరిగే లోపు హై ఫ్లేమ్లోనే పెట్టాం కదండి, త్వరగానే మరిగిపోద్ది 4 కప్స్ ఆఫ్ మిల్క్ అనేది. తర్వాత ఈ మరిగిన పాలలో సగ్గుబియ్యం వేసుకుందామండి. ఇలాగా ఫస్ట్ సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత మనము ఈ సగ్గుబియ్యం అనేది ఉడికిందో లేదో చూసుకొని, ఇలాగ మెత్తగా ఉడికిందా లేదా చూసుకొని ఒక 90% ఉడికింది అనుకుంటే దాంట్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదండి, ఆ సేమియా మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇలాగా మొత్తం సేమియాని యాడ్ చేసుకొని దాన్ని కొద్దిగా బాగా కలిపిన తర్వాత నెయ్యి వేసాం కదండి, ఆ నెయ్యి అనేది కొద్దిమంది లాస్ట్లో వేసుకుంటారు. నేను ఎక్కువ నెయ్యి వేసి ఫ్రై చేసేసానండి. డ్రై ఫ్రూట్స్, సేమియా ఇవన్నీ కూడా అందుకనే ఇలా కనిపిస్తుంది నెయ్యి పాల మీద. తర్వాత ఈ సేమియాలో ఒక పొంగు వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసేసానండి. ఎందుకంటే నాకు లాస్ట్లో గార్నిష్ చేసుకునేలాగా వేసుకోవడం ఇష్టం ఉండదు, ఇలా టేస్ట్ బాగుంటుందని ఇలాగ వేసి కలిపాను అనమాట. తర్వాత సేమియా ఉడికిపోయిన తర్వాత ఇలాగా యాలకుల పౌడర్ ఉంది కదండి, దాన్ని ఇలా యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని బాగా మరిగిన తర్వాత ఈ బెల్లం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ సిరప్ని ఇలా వేసి యాడ్ చేసేసుకోవడమేనండి. యాడ్ చేసేసుకునేసి స్టవ్ సిమ్లో పెట్టేసి ఒక 2 or 3 minutes, లేకపోతే బెల్లం అనేది కలవదు కదా, టేస్ట్ కూడా బాగోదనమాట. ఇలాగ ఎమ్మి ఎమ్మి పాయసం అనేది రెడీ అయిపోతుంది. మీరు ఈ దీపావళి వస్తుంది కదండి, ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. ఇలా వేడి వేడి పాయసం అనేది మనము చూడండి, ఇదివరకు వాటర్ వాటర్గా అనేది ఒక 5 మినిట్స్ ఇలా మూత ఉంచి పెట్టేసరికి చూడండి అటు గట్టిగా అవ్వలేదు, నీళ్ళు నీళ్ళుగా కూడా లేదు, చాలా బాగుంది. ఇలాగా బౌల్లోకి తీసుకొని వేడి వేడి పాయసాన్ని టేస్ట్ చేసేయడమేనండి. చాలా సూపర్ అంటే సూపర్గా వస్తుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు నాకు కమెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేది. పక్క కొలతల్లో అయితే ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి, ఇంట్లో ఉండే వాళ్ళందరూ తినచ్చు.